హాయ్ అండి.
నమస్తే అండి, VL My Home, welcome back to our channel. ఈరోజు బాదం పౌడర్ కోసం నేను బాదం ఇలా నానబెట్టి పొట్టు తీసి ఎండబెట్టి ఇలా రెడీ చేసుకున్నానండి. నేను ఎలా నానబెట్టాను, ఎలా చేశాను, ఈ పౌడరు బాదం పాలు తయారు చేస్తే ఎలా ఉంటుంది అంత డీటెయిల్స్ నేను ఈరోజు మీకు చెప్తానండి. ఇదైతే బాదం పౌడర్ మిక్సీ జార్లో ఎండిన బాదం నేను పొట్టు తీసినవి ఎండబెట్టాను. అవి మిక్సీ జార్లో ఇలా పౌడర్ చేసుకున్నాను. షుగర్ వేసి పౌడర్ చేస్తే ఫైన్గా పౌడర్ అవుతాయండి. బాదం లేదంటే ఆయిల్ ఉంటుంది కదా అందులో, అందుకని పలుకుగా ఉంటుంది. మనకి పలుకుగా లేకుండా ఉండాలంటే ఇలా షుగర్ వేసి పౌడర్ చేయాలి. ఆ బాదం పాలు అనేది మనకి కూల్గా తాగొచ్చు, హాట్గా కూడా తాగొచ్చు. పౌడర్ ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇలా మనం బాక్స్లో స్టోర్ చేసుకొని మంచిగా మనం ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ పెట్టచ్చు. నేనైతే ఇలా తయారు చేసుకున్నానండి. ఇంకా ఇందులో మనకి పైన తాగుతుంటే మనకి పలుకుల్లాగా తగలాలి అనుకుంటే కొంచెం బరకగా పట్టుకోవాలి, లేదంటే ఫైన్గా పట్టాలి. చిన్న పిల్లలకైతే తాగరనుకుంటే ఫైన్గా పడితేనే బాగుంటుంది. నేను పంచదార వేసాను, అప్పుడు ఫైన్గా పౌడర్ అయిపోయింది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇలా కూల్గా అయినా తాగితే చాలా బాగుంటుంది. వేడి నీళ్ళల్లో బాదం వేసానండి. బాగా మరిగే వేడి నీళ్ళల్లో వేసి ఒక్క సెకండ్ తర్వాత మనము ఇలా వడకట్టుకుంటే బాదంని ఇలా చేత్తో నలిపేయగానే పొట్టు వచ్చేస్తుంది ఈజీగా. బాదంని ఎక్కువ మనం పొట్టు తీయటానికి శ్రమ పడాల్సిన అవసరం లేదు, ఈజీగా వచ్చేస్తుంది. వీటిని మనం అనేది మొత్తం పొట్టు ఒలుచుకొని ఒక కప్పు బాదం అయితే ఇలా నేను రెడీ చేసుకున్నాను. మొత్తం ఇలా తీసి ఎండలో ఎండబెట్టుకోవాలి. వీటన్నిటిని ఒలుచుకొని ఎండబెట్టుకున్నాను. బాదం పౌడరు మనకి షాపులలో దొరుకుతుంది, కానీ వాళ్ళు ఏం కలుపుతారో ఎలా చేస్తారో తెలియదు కదా. ఇంకా మనం సొంతంగా చేసుకుంటే ఇలా ఈజీగా తయారవుతుందండి. వెంటనే నానిపోతాయి. మీరు బాదంతో స్వీట్ చేయాలనుకుంటే కూడా ఇలాగే బాదంని పొట్టు ఒలుచుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. వేడి నీళ్ళల్లో బాదం వేయగానే పొట్టు ఉబ్బిపోతుంది. ఆ ఉబ్బిపోయినప్పుడు మనం చేతితో ఇట్లా ప్రెస్ చేయగానే మనకి వచ్చేస్తుంది. అంటే పూర్తి బాదం నానిపోదు, పైన పొట్టు మాత్రం నానిపోతుంది. ఏదైనా స్వీట్లు కూడా అప్పుడప్పుడు చేస్తుంటాం కదా బాదంతో, అలా అన్నమాట. వీటిని ఇలా ఒలుచుకున్నాను. ఎండిన తర్వాత మిక్సీ జార్లో పౌడర్ చేసి ఆ తర్వాత పౌడర్ పంచదార కూడా వేసి మెత్తగా పట్టుకొని వేడి పాలల్లో వేసి కావాలంటే చల్లగా, లేకపోతే వేడిగా తాగొచ్చు. బాయ్ అండి, thank you.